ప్రియులరా, నిన్న మనం ఇస్సాకు వివాహమునకు ముందు ప్రేమించలేదు అనే విషయాన్ని ధ్యానం చేశాం. ఈరోజు ఇస్సాకు తన భార్యను ఎలా ప్రేమించాడు అనే విషయాన్ని మనం దేవుని వాక్యంలో నుండి జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా ఈ మాటలు వింటున్నాం. మా అందరికీ ప్రభువా దివ్యన ఆశీర్వాదం దయచేయండి. నా సొంత జ్ఞానం వెలువడి సమయం వృధా అయిపోకుండా ప్రభువా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ దీవించబడినట్లు, తృప్తిపరచబడినట్లు నాయన నిరాశగా వెనుదిరగకుండా నీ మాటల చేత నాయన నింపబడటానికి మీరు సహాయం చేయమని, నన్ను మరుగు చేసి నా మీద నీ మాటలుంచి ప్రభు ఈ సమయంలో మీరే నీ మాటలు మీరు మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఆదికాండంలో మనం ఇస్సాకును గురించి ధ్యానం చేస్తా ఉన్నాం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము అరవై ఏడవ వచనాన్ని మనం చదువుకున్నాం. అతడు ఆమెను ప్రేమించును. ప్రియులరా, ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాను ప్రేమించాడు వివాహమైన తర్వాత. ఈ దినాల్లో వివాహమైన తర్వాత విడాకులు ఎక్కువైపోతా ఉన్నప్పుడు ఎందుకు విడాకులు ఇలా ఎక్కువ అవుతున్నాయి, వివాహం చేసుకున్న వధూవరులు ఎందుకు విడిపోతున్నారు అనే కొన్ని కారణాలను విశ్లేషించినప్పుడు చాలా కారణాలు వస్తే వాటిలో రెండు కారణాలు నేను రాసుకున్నాను. ఒకటి, వివాహమునకు ముందు ప్రేమించి వివాహమైన తరువాత అనుమానించడము. రెండవది, వివాహమైన తర్వాత భార్యల్ని ప్రేమించకపోవడము, లేదంటే భర్తని ప్రేమించకపోవడము అనే ఆ ఒక సర్వేలో తెలిసింది. ప్రియులరా, ఇస్సాకు నూరంతులు ఫలించడానికి కారణాలు మనం ధ్యానం చేస్తూ ఉండగా ఇస్సాకు తన భార్యను ప్రేమించాడు అనే విషయము చాలా చక్కగా దేవుని వాక్యంలో రాయబడింది. వేల సంవత్సరాల తర్వాత పౌలు ఈ విషయాన్ని ఎఫెసీ పత్రికలో రాశాడు. ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి అని చెబుతాడు. పురుషులు తమ భార్యలను ప్రేమించవలసిందిగా అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఆ ఆజ్ఞ ఇచ్చాడు, లేదంటే సలహా ఇచ్చాడు. ప్రతి పురుషుడు కూడా, ప్రతి భర్త కూడా తన భార్యను ప్రేమించాలి. ఇస్సాకు ప్రేమించాడు. తన భార్య గొడ్రాలుగా ఉండి తన యొద్దకు వచ్చి అడిగింది. ఇస్సాకు భార్య గొడ్రాలు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకున్నాడు. ప్రియులరా, ఇస్సాకు తన భార్యను ప్రేమించడము ఆయన ఆశీర్వదించబడటానికి కారణము అనే విషయం మనకి తెలియచేయబడతా ఉంది.
ఎలా ప్రేమించాడు అనే విషయాల్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ఇస్సాకు బహుగా ప్రేమించాడు. ఆయన విమర్శించలేదు ఎప్పుడు కూడా. రిబ్కా ఆమె దగ్గరకు వచ్చి, అయ్యా నాకు పిల్లలు లేరు అని అడిగినప్పుడు, అయితే నన్ను ఏం చేయమంటావు అనలేదు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుని మీద ఆధారపడి ఆమె ఆశను తీర్చడానికి ప్రయత్నం చేశాడు. ఆమె కష్టంలో ఇస్సాకు మీద ఆనుకున్నప్పుడు తిరస్కరించలేదు, కానీ ఆదరణ ఇవ్వగలిగాడు. ప్రియులరా, ప్రతి పురుషుడు కూడా భార్యను ప్రేమించవలసిందిగా దేవుని వాక్యము మనకి జ్ఞాపకం చేస్తా ఉంది. చాలా మంది పురుషులు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, భర్తలు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నా భార్య నన్ను అర్థం చేసుకోదు, నాకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండిద్ది, నా ఆలోచనలకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండిద్ది. ఆ అట్లాగే స్త్రీలు కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు, పురుషులు మమ్మల్ని అర్థం చేసుకోరు, మా భర్తలు మమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరు, మాకు ఆరోగ్యం బాగలేదన్నా కూడా పట్టించుకోరు అనే కంప్లైంట్లు మనం వింటా ఉంటాం. కొంతమంది తమ్ముళ్ళు వివాహమైన తర్వాత వారిని వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు, నేను ఈ అబ్బా ఈ అమ్మాయితో కాపురం చేయలేకపోతా ఉన్నాను, ఈ అమ్మాయిని నేను అర్థం చేసుకోలేకపోతా ఉన్నాను, నాకు చాలా కష్టం అనిపిస్తుంది, ఇంతకు ముందు నా జీవితం హాయిగా ఉండేది అంటా ఉంటారు. ప్రియులరా, కొన్ని సందర్భాల్లో ఇటువంటి మాటలు వింటా ఉన్నప్పుడు ఎందుకు ఇలాగా పురుషులకి స్త్రీలు వ్యతిరేకంగా, స్త్రీలకి పురుషులు వ్యతిరేకంగా ఉంటారు, ఎలా ఎందుకు అలా ఆలోచిస్తారు అనే విషయాల్ని దేవుని వాక్యములో నుంచి మనం ధ్యానం చేస్తా ఉన్నప్పుడు ఓ చక్కని మాట మనకి కొన్ని విషయాల్ని నేర్పిస్తుంది. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఈ విధంగా ఉంది, స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించును. ప్రియులరా, ఈ మాటను చదువుతా ఉన్నప్పుడు దేవుడు సృష్టించినప్పుడు స్త్రీనిగాను పురుషునిగాను సృజించాడు. స్త్రీ ఎలా ఉండిద్ది, పురుషులు ఎలా ఉంటారు అనేది మనం కొంచెం అర్థం చేసుకుంటే పురుషులు భార్యల్ని ఎలా ప్రేమించాలి, స్త్రీలు భర్తలకు ఎలా లోబడి ఉండాలి అనే విషయాలు మనకు కొంచెం అర్థమవుతాయి. పురుషులు లాజికల్గా ఆలోచిస్తారు. లెఫ్ట్ బ్రెయిన్, ఒక డాక్టర్ ఈ విషయాలు చెప్పినప్పుడు నేను రాసుకున్నాను, పురుషులు లాజికల్గా ఆలోచిస్తారు, స్త్రీలు relational గా ఆలోచిస్తారు. పురుషులు పురుషులకి బ్రెయిన్లో లెఫ్ట్ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, స్త్రీలకి బ్రెయిన్లో రైట్ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. పిల్లల ఎదుగుతూ ఉన్నప్పుడు, బాలురు నుంచి యవనస్తులుగా ఎదుగుతూ ఉన్నప్పుడు బాల్యంలోనే ఆ కెమికల్ రియాక్షన్ జరిగి ఇలా జరిగిద్ది అని చెప్పి ఒక డాక్టర్ గారు చెప్తుంటే నేను నోట్ చేసుకున్నాను. ప్రియులరా, ఆ పురుషుల్ని మనం గమనిస్తే ఉదాహరణకి పురుషులు తన తల్లికి ఫోన్ చేస్తే ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు. అమ్మ బాగున్నావా? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి విశేషాలు అని రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడి పెట్టేస్తారు. అదే స్త్రీ తన తల్లికి కానీ ఫోన్ చేసింది అంటే ఒక అరగంట మాట్లాడుద్ది. relational గా చాలా విషయాలు మాట్లాడతారు. ఉదాహరణకి ఒక ఫంక్షన్ జరిగితే జెంట్స్ ఏమంటారంటే, పురుషులు ఏమంటారంటే, మనం అక్కడ లేం కదా ఫంక్షన్కి, దాని గురించి ఎందుకు మనకి అనుకుంటారు. స్త్రీలు ఏమంటారంటే, మనం లేము సరే, ఆ ఫంక్షన్లో మనం గుర్తొచ్చామా, చిన్న అమ్మాయిలు కూడా ఉంటే బాగుండిద్దని అన్నారా అని జ్ఞాపకం చేసుకుంటారు. వాళ్ళు relational గా చాలా విషయాల్ని జ్ఞాపకం చేసుకుంటారు. లాజికల్గా పురుషులు logic ఉంటేనే ఆ సమయాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. స్త్రీలు relational గా ఆలోచిస్తూ ఉంటారు, చాలా విషయాల గురించి చెప్తూ ఉంటారు. పురుషులు ఏమంటారంటే, మనము లేని దాని గురించి ఎందుకు అక్కడ టైం వేస్ట్ కదా మనకి అంటారు. స్త్రీలు ఏమంటారంటే, ఆ దానికి relational గా మనం ఉంటే ఎలా ఉండేది, అసలు మనం లేనందువల్ల వాళ్ళు అది జ్ఞాపకం చేసుకున్నారా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. ప్రియులారా, ఎందుకు ఇలాగా వ్యతిరేకంగా ఆలోచిస్తారు అంటే, దేవుని వాక్యం మనకు చెప్తుంది, దేవుడు స్త్రీని గాను పురుషుని గాను సృజించును. ప్రియులరా, వేడి వ్యతిరేక పదం వేడి ఉండదు, చల్లని అంటాం. అలాగే స్త్రీకి వ్యతిరేక పదం పురుషుడు. దేవుడు సృష్టించినప్పుడు స్త్రీని గాను పురుషుని గాను సృష్టించాడు. వాళ్ళిద్దరిని వేరు వేరు వ్యక్తిత్వంతో సృజించాడు. పురుషులు లాజికల్ గా ఆలోచిస్తే స్త్రీలు relational గా చాలా విషయాల గురించి ఆలోచిస్తారు. రెండవది, target reach అయినప్పుడు పురుషులు ఎంజాయ్ చేస్తారు, స్త్రీలు ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తారు. అర్థం అవడానికి ఒక చిన్న ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకుందాం. ఉదాహరణకి షాపింగ్ చేయాలనుకో, పురుషులు షూ కావాలి, సైజ్ ఎంత, ఎనిమిదో నెంబర్ సైజ్ షూ కావాలి, ఏ కలర్ కావాలి, బ్లాక్ కలర్ కావాలి, రాసుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు, షాపింగ్కి వెళ్ళిపోతారు, ఎనిమిదో నెంబరు బ్లాక్ కలరు కొనుక్కుంటారు, తీసుకొని వస్తారు, ఎంజాయ్ చేస్తారు, target reach అయ్యారు వాళ్ళు. అదే స్త్రీ చెప్పులో బట్టలు కొనాలి అంటే వెళ్తారు, దారిలో షాపులన్నీ చూస్తారు, చీర చూస్తారు, చీర నువ్వు కొనుక్కుంటావా అంటే, లేదు ఇప్పుడు చీర కొనుక్కోను. మరి ఎందుకు చూస్తున్నావు అంటే, చూస్తాను, రేటు తెలిసింది కదా ఈసారి కొనుక్కునేటప్పటికి నాకు ఐడియా ఉండిద్ది అని చెప్పి ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తారు, షాపింగ్ ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తారు. జెంట్స్ target reach అయితే ఎంజాయ్ చేస్తారు, లేడీస్ ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తారు. ప్రియులరా, దేవుడు పురుషునిగాను స్త్రీనిగాను సృజించును. ప్రియులరా, ఆ ఒకరు ఇంకొక విషయాన్ని నేను జ్ఞాపకం చేసి నా మాటలు ముగిస్తాను. స్త్రీలు ఒకరోజు ఆఫీస్ నుంచి వస్తే భార్య సంతోషంగా ఉండిద్ది, welcome చెప్పిద్ది, కబుర్లు చెప్పిద్ది, బాగా మాట్లాడిద్ది. రెండో రోజు ఇంటికి వస్తే డల్గా ఉండిద్ది. ఏంటి డల్గా ఉన్నావంటే, ఏం లేదు.
ఏం జరిగింది చెప్పేమన్నా జరిగిందంటే, ఏం జరగలేదు కానీ డల్గా, ఏం లేదు బాగానే ఉన్నాను, డల్గానే ఏం లేదు బాగానే ఉన్నాను అంటే పురుషుడికి అర్థం కాదు. అదేంటి నిన్నేమో చాలా ఆ హ్యాపీగా ఉంది, welcome చెప్పింది, కబుర్లు చెప్పింది, ఈ రోజు ఏం మాట్లాడతలేదు, మళ్ళీ ఏమి లేదంటుంది, నేనేం చేయలేను అని వదిలేస్తాడు. ప్రియులరా, మనం హార్మోన్స్ రిలీజ్ అయ్యేటప్పుడు స్త్రీలలో అప్ అండ్ డౌన్స్ హైగా డౌన్గా ఉంటాయి, జెంట్స్లో అప్ అండ్ డౌన్స్ తక్కువగా ఉంటాయి. దేవుడు స్త్రీని గాను పురుషుని గాను సృజించును. దేవుడు వాళ్ళని అలా సృజించాడు. కాబట్టి ఈ విషయాలు మనకు అర్థమైనప్పుడు మనము స్త్రీ పురుషుని ప్రేమించడం, పురుషుడు స్త్రీని ప్రేమించడం అనేది దేవుని వాక్యము మనకి జ్ఞాపకం చేస్తా ఉంది. ప్రియులారా, ఈ దినాల్లో విడాకులు పెరిగిపోతూ ఉన్నాయి. భార్యాభర్తలు కలిసి జీవించలేకపోతా ఉన్నారు. ఇగోలు ఎక్కువైపోతా ఉన్నాయి. వాట్సాప్ నెంబర్లకి, గ్రూపులకి, ఆ వాట్సాప్లకి అన్నింటికి లాకులు పెట్టుకునే పరిస్థితి భార్యాభర్తలు. దినాల్లో మనం దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నప్పుడు పురుషుడు తన భార్యను ప్రేమించాలి అనే దేవుని వాక్యం చెప్తా ఉంది. స్త్రీ తన భర్తకు లోబడాలి అనే దేవుని వాక్యం మనకి గుర్తు చేస్తా ఉంది. సలహాలు అవసరమైనప్పుడు, నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు స్త్రీ పురుషులు కుటుంబంలో భర్త భార్యని, భార్య భర్తని అడగాలి. ఎందుకంటే వారి జీవితంలో ప్రాముఖ్యమైన వ్యక్తి పురుషుడికి తన భార్యే, స్త్రీకి తన భర్తే అనే విషయాన్ని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తా ఉంది. ఇస్సాకు తన భార్యను ప్రేమించాడు. రిబ్కా గొడ్రాలయ్యిందంట. శారా గొడ్రాలు అనే విషయం మనకు తెలుసు, కానీ రిబ్కా గొడ్రాలు అనే విషయం చాలా మందికి తెలియదు. రిబ్కా గొడ్రాలైంది. రిబ్కా గొడ్రాలైనప్పుడు అందరూ అత్తసాలు వచ్చింది అని ఉంటారు కదా, అత్త సాలు వచ్చింది, అమ్మ సాలు వచ్చింది అంటారు. వాళ్ళ అత్త ఎవరు? రిబ్కా వాళ్ళ అత్త పేరు శారా. ఆమెకి వృద్ధాప్యంలో తొంభై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఇస్సాకు పుట్టాడు. అట్లాగే రిబ్కా నీకు కూడా తొంభై సంవత్సరాలు వస్తే అప్పుడు కానీ పుట్టరు అన్నారేమో. అప్పుడు వెళ్ళి ఇస్సాకు దగ్గరికి వెళ్ళి కన్నీరు పెట్టుకుంది, అయ్యా నాకు పిల్లలు పుట్టరా అని చెప్పి ఇస్సాకుని అడిగితే ఆయన దేవుణ్ణి వేడుకొనినో. ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఇస్సాకు తన భార్యకు ఆదరణ ఇచ్చాడు. ఆ సాళ్ళు ఏం లేవు, దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. మా నాన్న ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించాడు. నేను వివాహమునకు ముందు నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాను, ఆ విషయాల్ని ధ్యానం చేస్తున్నాను అని చెప్పేసి ఇస్సాకు తన భార్య విషయమై యెహోవాను వేడుకుంటే వాళ్ళ సమస్య తీర్చబడింది.
ప్రియ తమ్ముడు, చెల్లి, ఈ మాటల్ని మన హృదయాల్లో భద్రం చేసుకుందాం. ఈరోజు కుటుంబాలు కట్టబడాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కుటుంబాలు దీవించబడాలని, ఆశీర్వదించబడాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మన కుటుంబాలు ఆశీర్వదించబడే కుటుంబాలుగా, దీవించబడే కుటుంబాలుగా, నూరంతులు ఫలించే కుటుంబాలుగా ఉండాలి అని నేను ఆశపడతా నా మాటలు ముగిస్తా ఉన్నాను. Thank you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు నాయన మేము వింటున్న ప్రతిసారి ఏ ఏ స్థలంలో ఉండి మా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఈ మాటలు వింటున్నారు, వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఈ మాటలు ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి నాయన. అనేకులకు నైనా దీవెనకరంగా మార్చండి. నీ ఆత్మ ద్వారా ప్రతిసారి ఈ మాటలు ప్రకటించబడే ప్రతి స్థలములో, ప్రతి సందర్భంలో మీరు క్రియ జరిగించండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని, మా కుటుంబాలు కట్టమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Thank you.